హలో అండి, welcome to Annapurna home bakes. మీరు బేకింగ్ ఐటమ్స్ ఎక్కడ తీసుకుంటున్నారు? ఈ క్వశ్చన్ నన్ను చాలామంది అడుగుతున్నారండి. ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్లో చెప్పాను నేను బేకింగ్ ఐటమ్స్ ఎక్కడ తీసుకుంటున్నాను అనేది. అయినా సరే కమెంట్స్లో అడుగుతున్నారు, అదేవిధంగా ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తున్నారండి మీరు ఎక్కడ తీసుకుంటున్నారు అని. ఈ ఐటమ్స్ అన్నీ కూడా నేను రెండు వేరువేరు ఆన్లైన్ షాప్స్లో తీసుకున్నాను. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్న ఈ ఐటమ్స్ అన్నీ కూడా నేను హోమ్ బేకర్స్ మార్ట్ అనే ఆన్లైన్ షాప్లో తీసుకున్నాను. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, మన ఛానల్ ఇంకా అంతవరకు వెళ్ళలేదు. నేను డబ్బులు ఇచ్చి తీసుకున్నానండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. ఈ ఫాక్స్ బాల్స్ నేను సెవెంటీ ఫైవ్ రూపీస్కి తీసుకున్నానండి. నెక్స్ట్ ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ అండి. ఇదైతే ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే అవైలబుల్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి twenty five grams forty five rupees అండి. నెక్స్ట్ మిక్స్డ్ గోల్డెన్ స్ప్రింకిల్స్ అండి. అంటే అన్ని రకాల సైజెస్ కూడా ఉంటాయి. ఇంతకుముందు నేను తీసుకున్న స్ప్రింకిల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈసారి తీసుకున్నవైతే అస్సలు బాగోలేదు. అది కలర్ కూడా ఏదో ఫేడ్ అయిపోయినట్టుగా ఏం బాగోలేదండి. ప్రాపర్ ప్యాకింగ్ కూడా రాలేదండి. ప్యాకింగ్ ఓపెన్ చేసి పిన్ కొట్టేసి వచ్చింది. Three hundred grams one ninety rupees అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫాండెంట్ షూ మౌల్డ్ అండి. సెటిల్గా ninety nine rupees. Next scraper అండి. అంటే టాల్ కేక్స్ చేసినప్పుడు ఈ స్క్రాపర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది టెన్ ఇంచెస్ హైట్ ఉందండి. నా దగ్గర చాలా రకాల టాల్ కేక్ స్క్రాపర్స్ ఉన్నాయండి. బట్ అన్నీ కూడా జిగ్జాగ్ ప్యాటర్న్స్లో ఉన్నాయి, ఇలా సాఫ్ట్గా లేదు. ఇదైతే చాలా స్ట్రెచబుల్గా కూడా ఉందండి. దీని price two twenty five rupees అండి. ప్రైస్ ఎక్కువగా అనిపించినా సరే కేక్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆల్రెడీ నేను యూజ్ చేశాను. నెక్స్ట్ ప్లాస్టిక్ గ్లౌజెస్ అండి. ఇవి hundred pieces sixty rupees. Next measuring spoons అండి. ఇవి ఫిఫ్టీన్ రూపీస్. చాలా చిన్న సైజ్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే అంతగా లేదండి. బట్ ఫిఫ్టీన్ రూపీస్కి ఇంతకన్నా బెటర్ క్వాలిటీ అయితే రాదని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ డార్క్ కాంపౌండ్స్ అండి. నేను తీసుకున్నప్పుడు అయితే ఇవే అవైలబుల్గా ఉన్నాయి. అంటే మోడే, టూ ఎం ఇలాంటి కంపెనీస్ అయితే అవైలబుల్గా లేవండి. సో గుడ్ రిచ్ కంపెనీ నాకు అవైలబుల్గా ఉంది. సో నేను ఇవే తీసుకున్నాను. ఇది each piece one hundred twenty rupees పడిందండి. నెక్స్ట్ ఫాండెంట్ తీసుకున్నానండి. Black, red and white. Red two fifty grams అండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఎయిటీ నైన్ రూపీస్ పడింది. అదేవిధంగా బ్లాక్ ఫాండెంట్ కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఇది కూడా ఎయిటీ నైన్ రూపీస్కే వచ్చింది. Next one kilo white fondant అండి. దీని ప్రైస్ వచ్చేసరికి three hundred and twenty five rupees. ఇది ప్రాపర్ ప్యాకింగ్లో రాలేదండి. బాక్స్ కూడా బాగా పగిలిపోయి డ్యామేజ్ అయిపోయి వచ్చింది. బట్ ఫాండెంట్ అయితే బాగానే ఉందండి. కవర్లో ప్యాక్ చేసే ఉంది. బాక్స్ ఒకటే పగిలిపోయింది. ఫాండెంట్ నేను ఆల్రెడీ యూజ్ చేశానండి. ఈ ఫాండెంట్ ఎలా ఉందంటే టాయ్స్ చేయడానికి అది కొంచెం డిఫికల్ట్గా ఉంటుందండి. అంటే డ్రై అవడానికి చాలా టైం పడుతుంది. కేక్ పైన కవర్ చేయడానికి అయితే ఈ ఫాండెంట్ బాగుంటుంది. ఇది ఎడబుల్ కపిల్ టాపర్ అండి, థర్టీ ఫైవ్ రూపీస్. అదేవిధంగా ఇవి ప్రిన్సెస్ బ్యాక్ టాపర్స్ అండి. ఇవి ఫార్టీ రూపీస్ ఉంటాయి, టెన్ పీసెస్ వస్తాయి.
నెక్స్ట్ బాటిల్ థీమ్ టాపర్స్ అండి. ఇవి కూడా ట్వంటీ ఫైవ్ రూపీసే. నెక్స్ట్ ఫీదర్ టాపర్స్ అండి. ఈ ఫీదర్ టాపర్స్ నేను టూ సెట్స్ తీసుకున్నాను. Each one thirty nine rupees. ఈ ఫీదర్స్ టాపర్స్తో నేను ఎప్పటి నుంచో కేక్ డెకరేట్ చేద్దాం అనుకుంటున్నానండి. బట్ ఈ టాపర్స్ నాకు అప్పుడు అవైలబుల్గా లేవు. ఇది రెడ్ కలర్ ఎడిబుల్ పెన్. ఇదైతే సరిగా రాయట్లేదండి. ఇది నేను వేస్ట్ అనే అనుకుంటున్నాను. నెక్స్ట్ గోల్డెన్ లీవ్స్ అండి. ఒక ప్యాక్లో టూ ఉంటాయి, థర్టీ రూపీస్. ఈ butterfly toppers pack forty five rupees అండి. ఇవన్నీ కూడా three inch happy birthday toppers అండి. ఒక ప్యాక్లో టెన్ పీసెస్ ఉంటాయి. ఒక ప్యాక్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. అలా నేను త్రీ ప్యాక్స్ తీసుకున్నాను. కొన్ని టాపర్స్ సరిగా రాలేదండి, ప్యాకెట్ లోపల విరిగిపోయాయి. నెక్స్ట్ ఫైవ్ ఇంచ్ టాపర్స్ అండి. ఇది ఒక్కొక్క పీస్ ట్వంటీ ఫైవ్ రూపీస్. నేను ఫోర్ టాపర్స్ తీసుకున్నానండి. అంటే ఫైవ్ ఇంచ్ టాపర్స్ నేను ఫోర్ తీసుకున్నాను. నెక్స్ట్ టెన్ ఇంచ్ బేసెస్ అండి. అంటే వన్ కేజీ కేక్ చేయడానికి ఈ బేస్ని యూజ్ చేస్తాం. ఇవి నేను ట్వంటీ పీసెస్ తీసుకున్నానండి. ట్వంటీ పీసెస్ కూడా టూ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ తీసుకున్నారు. ఈ బేసెస్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. నాకు నేను తీసుకున్న ఐటమ్స్ అన్నింటిలోనే బాగా నచ్చినవి ఏంటంటే బేసెస్ చాలా బాగున్నాయి. అదేవిధంగా నేను కేక్స్ని ప్యాక్ చేయడానికి అంటే one and half K G and two K G కేక్స్ని pack చేయడానికి బాక్సెస్ కూడా తీసుకున్నాను. అవి ఈ వీడియోలో చూపించట్లేదండి ఆ బాక్సెస్ని. వాటి క్వాలిటీ కూడా బాగుంది. ఇవన్నీ కూడా నేను హోమ్ బేకర్స్ మార్ట్లో తీసుకున్నాను కదండి. నెక్స్ట్ యారిఫ్ ఆన్లైన్ స్టోర్లో కూడా నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. నేను తీసుకున్న ఆన్లైన్ బేకింగ్ స్టోర్స్లోనే మీరు కూడా తీసుకోవాలని ఏం లేదండి. మీకు బేకింగ్ ఐటమ్స్ ప్రైస్ ఎక్కడ తక్కువగా ఉంటే, ఎక్కడ రీజనబుల్గా ఉంటే మీరు అక్కడే తీసుకోవచ్చు. నేను బేకింగ్ ఐటమ్స్ ఆన్లైన్లోనే కాదండి, ఆఫ్లైన్లో కూడా తీసుకుంటాను. ఆన్లైన్లో నాకు కావాల్సిన బేకింగ్ ఐటమ్స్ అవైలబుల్గా లేనప్పుడు, అదేవిధంగా ప్రైజెస్ కూడా కొన్నిసార్లు చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాంటప్పుడు నేను బయట షాప్స్లోనే తీసుకుంటాను. కొన్నిసార్లు షిప్పింగ్ ఛార్జెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాంటప్పుడు బయటే తీసుకుంటాను నేను. ఇది సిక్స్టీన్ ఇంచ్ బేస్ బోర్డ్ అండి. నేను టెన్ పీసెస్ తీసుకున్నాను. Ten pieces three hundred and fifteen rupees. Next ten inch bases కూడా తీసుకున్నానండి. ఈ టెన్ ఇంచ్ బేసెస్ నేను వన్ హండ్రెడ్ నైన్ రూపీస్ తీసుకున్నాను. టోటల్గా టెన్ పీసెస్ తీసుకున్నాను. నెక్స్ట్ డవల్స్ తీసుకున్నానండి. ప్లాస్టిక్ డవల్స్ తీసుకున్నాను. అదేవిధంగా వుడెన్ డవల్స్ కూడా తీసుకున్నాను. Wooden dowels one pack seventy rupees అండి. అలా టూ తీసుకున్నాను. అదేవిధంగా plastic dowels one pack fifty rupees. Next palette knife తీసుకున్నానండి. నా దగ్గర అయితే చిన్న ప్యాలెట్ నైఫ్స్ చాలా ఉన్నాయి. బట్ పెద్దది కావాలని చెప్పి తీసుకున్నాను. కానీ మరీ ఇంత పెద్ద ప్యాలెట్ నైఫ్ వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ దీని క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. నేను బేకింగ్ ఐటమ్స్ ఆర్డర్ పెట్టిన ప్రతిసారి కూడా ఏదో ఒక కేక్ టిన్ తీసుకుంటానండి. ఈసారి కూడా అలానే తీసుకున్నాను. ఇది హ్యాపీ బర్త్డే చాక్లెట్ బాక్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి one piece twenty five rupees అండి. నేను సింగిల్గా ఓన్లీ వన్ పీసే తీసుకున్నాను. నేను ఈ బాక్స్ తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. సో క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి నేను వన్ పీసే ఆర్డర్ చేశాను.
నెక్స్ట్ పైపింగ్ బ్యాగ్స్ తీసుకున్నానండి. ఇవి medium size piping bags, hundred pieces ఉంటాయండి, seventy five rupees. Next heart shape chocolate box order చేశానండి. ఒకటే ఆర్డర్ చేశాను. అంటే దీని క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు తెలియదండి. ఇది నేను ఫస్ట్ టైం ఆర్డర్ చేయడం, అందుకే నేను ఒకటే ఆర్డర్ చేశాను. దీని ప్రైస్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి. నెక్స్ట్ గోల్డెన్ పామ్ లీవ్స్ అండి, టూ పీసెస్ ఉంటాయి, twenty five rupees. Next butterflies తీసుకున్నానండి. అది పర్పుల్ కలర్లో తీసుకున్నాను, అదేవిధంగా పింక్ కలర్లో కూడా తీసుకున్నాను. టోటల్గా నేను ఫోర్ ప్యాక్స్ తీసుకున్నానండి. ఈచ్ ప్యాక్ కూడా ట్వంటీ ఫైవ్ రూపీసే. ఇది సిలికాన్ చాక్లెట్ మౌల్డ్ అండి, fifty rupees. Spider Man toppers twenty five rupees అండి ఈ ప్యాక్. తర్వాత క్యాండిల్స్ కూడా ఆర్డర్ చేశానండి. అంటే టూ సెట్స్ ప్లెయిన్గా ఉండి క్యాండిల్స్ ఆర్డర్ చేశాను. ఇంకొక టూ సెట్స్ ఏంటంటే ట్విస్టెడ్ క్యాండిల్స్ ఆర్డర్ చేశాను. నెక్స్ట్ చాక్లెట్ బార్ మౌల్డ్స్ అండి. నేను ప్లెయిన్గా ఉన్నవి తీసుకుందాం అనుకున్నాను, బట్ అవి నాకు అవైలబుల్గా లేవు. సో నేను ఇలా క్రిస్మస్ అని ఉన్నవి తీసుకున్నానండి. అవి ten pieces eighty nine rupees అండి. అదేవిధంగా fox balls forty nine rupees. Next ఇవన్నీ కూడా హ్యాపీ బర్త్డే టాపర్స్ అండి. ఒక్కొక్క ప్యాక్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ రూపీస్. తర్వాత కాయిన్ టాపర్స్ కూడా ఆర్డర్ చేశానండి. కాయిన్ టాపర్స్ కూడా ఈచ్ పీస్ టెన్ రూపీస్. ఇది eleven by eleven inch square tin అండి. అంటే నా దగ్గర సిక్స్ ఇంచెస్ నుంచి ట్వెల్వ్ ఇంచెస్ వరకు అన్ని స్క్వేర్ టిన్స్ కూడా ఉన్నాయండి. But eleven by eleven inch tin ఒకటి లేదు. సో నేను అది కూడా తీసుకున్నాను. ఈ tin height two point five inches ఉంటుందండి. దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను చాలా వరకు కేక్ టిన్స్ వైజాగ్ పూర్ణ మార్కెట్లో అక్కడ షాప్స్ ఉంటాయండి, ఆ షాప్స్లో తీసుకునేదాన్ని. అక్కడ తీసుకున్నప్పుడు క్వాలిటీ ఎలా ఉండేదో ఇవి కూడా అంతే క్వాలిటీలో ఉందండి, చాలా బాగుంది. ఈసారి నేను ఎక్రిలిక్ స్పేసర్ ఆర్డర్ చేశానండి. ఇంతకుముందు నా దగ్గర six inch round acrylic spacer ఉంది. ఈసారి రౌండ్ కాకుండా ఇలా హెక్సాగన్ షేప్లో తీసుకుందామని తీసుకున్నాను. ఈ స్పేసర్ని చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఇలా హెక్సాగాన్ స్పేసర్ కన్నా కూడా రౌండ్ స్పేసర్ అయితే చాలా బాగుంటుందండి. నేను eight inch hexagon spacer order చేశాను. అదే ఎయిట్ ఇంచ్ రౌండ్ స్పేసర్ అయితే చాలా బాగుండేది. దీని price four eighty five rupees. Fox balls gold, white, black and orange ఇలా ఫోర్ కలర్స్లో నేను తీసుకున్నానండి. ఈచ్ సెట్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్. మీలో చాలా మంది అడుగుతున్నారండి, అక్క మీరు ఐటమ్స్ ఆర్డర్ చేస్తారు కదా, షిప్పింగ్ ఛార్జెస్ ఎలా తీసుకుంటారు అని. ఇప్పుడు నేను తీసుకున్న ఐటమ్స్ కనేవి షిప్పింగ్ ఛార్జెస్ లేవండి. కొన్నిసార్లు ఆఫర్ పెడతారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కన్నా ఎక్కువ ఆర్డర్ చేస్తే ఫ్రీ డెలివరీ అని. ఓన్లీ నాన్ ఎడిబుల్ ఐటమ్స్ పైనే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారండి. ఇప్పుడైతే ఆఫర్ అయితే లేదు. మ్యాక్సిమం షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఈ స్పేసర్ క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదండి, డ్యామేజ్ అయ్యి వచ్చింది. అంటే పైన ప్లేట్ ఉంది కదండి, అదైతే బాగానే ఉంది. ఈ స్పేసర్ అయితే కొంచెం నాకు డ్యామేజ్ అయిందండి. ఇది హెక్సాగన్ షేప్ కదండి, అలా షేప్ చేసినప్పుడు అది జాయింట్ సరిగా లేదు, ఆ జాయింట్ అనేది ఊడిపోతుంది. తర్వాత ఆ గోల్డ్ కలర్ రిబ్బన్ ఉంది కదండి, ఆ రిబ్బన్ అయితే అసలు ఏం బాగోలేదండి. అది లేకుండా ప్లెయిన్గా ఉన్నవి అయితే తీసుకోండి, అలా అయితేనే లుక్ బాగుంటుంది. ఎగ్లెస్ టీ టైమ్ కేక్ గురించి చాలామంది అడుగుతున్నారండి. అసలు నేను వీడియోస్ తీయడానికి కూడా టైం సరిపోవట్లేదండి, రెగ్యులర్గా కేక్ ఆర్డర్స్ రావడం వల్ల.
కంపల్సరీగా ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తానండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.